హాయ్ అండి, welcome back to my channel. నేను నా కుటుంబం అండ్ వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈ రెయినీ సీజన్లో అసలు ఎప్పుడు వీడియో షూట్ చేయాలన్నా మంచిగా అనిపిస్తుంది అండి. వెదర్ క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అండి ఇదైతే. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ని అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి వీడియోలో క్లైమేట్ క్లైమేట్ అని అంటా అని అనుకోవచ్చు, బట్ నాకు నేచర్ అంటే, క్లైమేట్ అంటే, ఇట్లా మంచి వెదర్ని ఆస్వాదించడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేసా. ఆల్రెడీ వంట స్టార్ట్ చేసేసా. లేవగానే ఇంకా నేనైతే ఫస్ట్ బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి తర్వాత కూర పొయ్యి మీద వేస్తా. నైటే కట్ చేసి పెట్టుకుంటా కదా. ఈరోజు అయితే మెంతి కూర, ఆలు, టమాటా వేసి వండిన చాలా బాగా అయింది టేస్ట్ అయితే. ఈ కాంబినేషన్లో మీకు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. పిల్లలు అయితే ఈరోజు సాటర్డే కాబట్టి Wednesday and Saturday sports dress ఉంటుంది. ఇంకా వాళ్ళైతే రెడీ అవుతున్నారనమాట. ఒక బాధ ఏంటంటే వర్షానికి కొంచెం జిర్రుమ అనిపిస్తుంది, కొంచెం వాటర్ ఎక్కువ వాటర్ వాటర్ ఉంటుంది కదా, ఎట్లనో అనిపిస్తూ ఉంటుంది. కాసేపు వర్షము, కాసేపు ఎండ ఇట్లా వస్తుంది కదా, బట్టలు ఆరవు ఇట్లా ఉంటుంది కదా, అది కొంచెం ఇది అనిపిస్తుంది. కానీ ఇంకా ఇదేంటి క్లైమేట్ అయితే చాలా ఇష్టం అనిపిస్తుంది చూసి ఆస్వాదించడానికైతే. ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్తున్నారనమాట. మా హస్బెండ్కి కూడా బాక్స్ కట్టేస్తే ఇంకా వెళ్తూ ఉన్నారు. పిల్లలు హస్బెండ్ వెళ్ళిన తర్వాత ఇంకా అస్సలు వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా నా వర్క్ అయితే నేను వంట బాక్సెస్ వర్క్ అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత ఇంకా వర్క్ స్టార్ట్ చేయాలి. ఇంక ఇక్కడ అంటే అంట్లు ఉంటాయి, అంట్లు బట్టలు అట్లా. ఇంక ఇక్కడ అయితే మా అన్నయ్య, నేను ఆ షార్ట్ వీడియో పెట్టున్నాను ఆల్రెడీ. మా అన్నయ్య అయితే సీతాఫలాలు అయితే పంపించిండు. సీతాఫలాలు అండ్ పొన్నగంటి కూర అయితే పంపించిండు. సీతాఫలాలు అయితే నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. మా అమ్మ వాళ్ళది నేను హోమ్ టూర్ కూడా చేసిన, నా ఛానల్లో ఉంటుంది చూడండి. ఒకవేళ వీలైతే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా బాగుంటుంది విలేజ్ అయితే, నాకు చాలా ఇష్టం. విలేజ్ నేచర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా అక్కడ మా ఇంటి దగ్గర సపోటాలు ఇంకా సీతాఫలాల చెట్టు ఉందన్నమాట. అదైతే ఇంకా నేను అక్కడ నుండి పండ్లు ఇంకా ఇవి సీతాఫలాలు ఇవి పంపిస్తూ ఉంటారనమాట. నేను వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకుంటా సీతాఫలాలు. అండ్ ఇవి ఎప్పుడు కాయవు కదా సీతాఫలాలు అయితే. సపోటా పండ్లు అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటాయి, కాకపోతే ఇప్పుడు కొంచెం తక్కువగా ఉన్నాయి. సీతాఫలాలు ఏంటో వచ్చినాయి, ఇప్పుడు సీజన్ కాదని అంటున్నారు. కానీ మా చెట్టుకైతే మొన్న నేను సమ్మర్లో వెళ్ళినప్పుడే సీతాఫలాలు మస్తు పూతుండే అనమాట, చాలా పువ్వు ఉండే. ఇంకా చాలా కాయలు అయితే అనుకున్నా, కాకపోతే చిన్న సైజు వచ్చినాయి, కానీ చాలా స్వీట్ ఉంటాయి. కాకపోతే వర్షం పడుతూ ఉంటే స్వీట్నెస్ అనేది పోతుంది. అది జామకాయలు కూడా అంతే, కానీ సపోటా కాయలు కూడా చాలా స్వీట్ ఉంటాయి. అన్నీ అట్లా లేవు, కొన్ని తీయగా ఉన్నాయి ఇవి సీతాఫలాలు. ఇక్కడ చూడండి, నేనైతే బట్టలు నానబెడుతున్నా ఏంది అనుకుంటుర్రా అంటే వాషింగ్ మిషన్లో వేస్తా కదా రెగ్యులర్గా, అట్లని వాషింగ్ మిషన్లో వేస్తే కొంచెం నాకు గుడ్డి పడినట్టు అనిపిస్తున్నాయి బట్టలు. అందుకే కొద్దిసేపు నానబెట్టి వేద్దామని చెప్పి నానబెడుతున్నాను, ఒకసారి ట్రై చేద్దామని. అంటే మిషన్కి ఆప్షన్ ఉంది, ఆటోమేటిక్ మిషనే, సోక్ చేయడము, అదే వాష్ సోక్ పెట్టి వాష్ చేయడము ఉంది ఆప్షను. నాకు అట్లా పెడితేనేమో బట్టలకు సర్ఫ్ కొంచెం అంటుకొని అట్లనే ఉండిపోతుంది. నాకు అస్సలు నచ్చట్లేదు ఈ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడమే, నాకు నచ్చతలేదు అస్సలు. సరే ఇంకా కొంచెం కలర్ కొన్ని నానబెడితే కలర్ పోతాయి కదా, అట్లానే నేను అవి వేయలేదు. ఇంకా కొన్ని నానబెట్టి ఎక్కువ మురికి ఉన్నాయి నానబెట్టి ఇంక ఇట్లా వేసేసాను. చూడాలి ఎట్లా వస్తుందో అని, మంచిగా కొంచెం పర్వాలేదు అన్నట్టు అనిపిస్తే ఇట్లనే కంటిన్యూ చేస్తా. అసలు వాషింగ్ మిషన్ కంటే డైరెక్ట్ ఉతకడమే బెటరు. కానీ ఇంకా ఏం చేస్తామండి, నాకైతే బ్యాక్ పెయిన్ రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి, షోల్డర్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఉంటుంది కాబట్టి ఇంకా నేను అలా వాష్ చేయలేను అన్నమాట. అయినా కానీ కొన్ని శారీస్, వైట్ బట్టలు ఇలాంటివి నేను బయటే ఉతకాల్సి వస్తుంది, కలర్ పోయేటివి ఇవన్నీ. చూడండి ఇక్కడ క్లైమేట్ ఎంత బాగుందో. ఈవినింగ్ పిల్లలను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు షూట్ చేసా. ఇంక ఇక్కడ చూడండి, ఇంకొచ్చిన తర్వాత ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నా, ఎంత పని అంతా కంప్లీట్ చేసుకున్నా. ఇంట్లో కిచెన్ ట్యాప్ క్లీన్ ఉంటే, అది క్లీన్ చేసుకుంటే ఇల్లంతా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. మీకు ఎంతమందికి అట్లా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. నాకు అంట్లు అయిపోవాలి, కిచెన్ ట్యాప్ క్లీన్ ఉండాలి, అప్పుడు నాకు ఇల్లంతా క్లీన్ ఉన్నంత ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మనము నేను కిచెన్లో అన్నీ ఒకటేసారి సర్దుకోవడం అట్లా అని కాకుండా, తోమడం అట్లాంటివి పెట్టకుండా, డబ్బాలో ఏమైనా సరుకులు అయిపోయి కందిపప్పు, మినపప్పు ఇట్లాంటివి అయిపోయినాయి ఉంటాయి కదండి, అవి ఎంబటెంబటే అయిపోగానే వాష్ చేసి పోసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అందుకనే డీప్ క్లీనింగ్ చేసినప్పుడు కూడా అంత ఎక్కువ వర్క్ ఉండదు నాకు. ఎప్పుడప్పుడు ఫ్రీ ఉన్న టైంలో మనం తుడుచుకుంటూ ఉండాలి, కబ్బోర్డ్స్ కానీ, షెల్ఫ్స్ కానీ, షెల్ఫ్స్లో పేపర్ మార్చడం కానీ ఇట్లాంటివి. ఇంకా బొద్దింకలు అవి రాకుండా పాలిథిన్ బాల్స్ అయితే నేను వాడుతూ ఉంటాను. చెదలు వస్తే పెయింట్ వేసాను. ఇప్పుడు పెయింట్ వేసిన తర్వాత చెదలు అయితే రావడం ఆగిపోయింది, మ్యాక్సిమం అయితే ఆగిపోయింది. ఒక చోట వేరే దగ్గర స్ప్రెడ్ అయి ఉన్నది, అక్కడ కూడా పెయింట్ వేయాలి. ఇదేందో ఈగనో లేకపోతే దోమనో అనుకుంటారేమో అన్నంలో. నేను పోపు పెట్టాను, ఆ పోపు అందులో జీలకర్ర అండి, అది అందులో పడింది. ఇంకా ఇందాకే ఇది షూట్ చేసింది, ఇప్పుడే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నా. రైస్ అండ్ టమాటో చారు, ఇంకా గోకరకాయ ఫ్రై అయితే చేద్దామని గోకరకాయని తెంపి ఉంచాను. ఇట్లాంటి ఆకు ఆకుకూరలైనా కాయకూరలైనా కూరగాయలైనా సరే నేను ఫ్రీగా ఉన్న టైంలో కట్ చేసి ఉంచుకుంటాను అనమాట. ఎందుకంటే ఎప్పుడైనా సడన్గా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు వండుకునే ముందు మనం కట్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇంకా స్కూల్స్ ఉన్నప్పుడు అయితే ఫుల్ ప్రిపేర్డ్గా ఉంటాను. ఎర్లీ మార్నింగ్ వండుకోవాలి, చేసుకోవాలి కాబట్టి. ఇంకా టమాటో రసంలో అయితే కొంచెం పచ్చి కొబ్బరి ఉండింది ఇంట్లో, అది వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది నాకు మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నాను నేనైతే. ఈ మా అత్తమ్మ మాత్రం ఇది కొబ్బరి వేస్తుంది టమాటా చారులో ఒక్కొక్కసారి, చాలా బాగుంటుంది. నాకు మా అత్తమ్మని చూసే తెలుసు కొబ్బరి వేయడం అనేది. ఇంకా టమాటా చారు, గోకరకాయ ఫ్రై, ఇంకా అన్నము, ఈ పాపడాలు అయితే ఇవి సరాలు అంటాం మేమైతే, ఇవి చక్రాలు, ఇవి వేయించాను. ఇంకా ఈ లోపు మా హస్బెండ్ అయితే వచ్చారన్నమాట. ఇంకొచ్చే ముందు వీళ్ళ స్కూల్లో ఫ్రెషర్స్ డే పార్టీ ఉందంట, దానికోసం మైక్ అయితే తెప్పించుకున్నాడు అనమాట మా బాబు. అది దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు తీసుకొస్తాడా వాళ్ళ డాడీ, ఎప్పుడెప్పుడు ప్రాక్టీస్ చేయాలని. బాగుంది, మంచిగా వస్తుంది సౌండ్ కూడా. ఛార్జింగ్ పెట్టుకొని వాడుకోవాలంట. బాగుందండి ఇది స్పీకర్ అయితే, వైర్లెస్ స్పీకర్ చాలా బాగుంది. పిల్లలకు ప్రాక్టీస్ చేయడానికి యూజ్ అవుతుంది బాగానే. ఇంకా అట్లనే అది వచ్చేటప్పుడు డీమార్ట్లో తీసుకొచ్చారు. ఇంకా సరుకులు కూడా తీసుకొచ్చారు. ఇవి అనమాట సరుకులు అయితే ఇవి. నేను విమ్, రిఫ్లెక్ట్, విమ్ అయినా సరే రిఫ్లెక్ట్ అయినా సరే ఒకేలాగా అనిపిస్తుంది నాకు, ఇంకేదో ఒకటి తెచ్చేస్తూ ఉంటాము. పిల్లలకు స్నాక్స్ అవసరం కదా, ఇంకా అవి తీసుకొని వచ్చారు. ఇవి సరుకులు తీసుకొని ఇంకా హస్బెండ్ వచ్చారనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకైతే thank you so much. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ ఇవ్వండి. Okay friends.